వింటున్నా, ఇది హోటల్లో ఉన్నా.
ఓకే.
అయితే నేను భోజనం చేసుకుంటే ఇవాళ మహిళా దినోత్సవం కదా, సాయంత్రం ఏమైనా ప్రసాదం చేయాలా అనుకుంటుంటే మీరు పదార్థం పరార్థం గురించి చెప్పారు. ఈ మధ్య మా సాయిరాం మందిరంలో కూడా చాలా సార్లు ఇదే మాట చెప్పాడు, పదార్థం కోసం కాదు పరార్థం కోసం రావాలి మనం స్వామి దగ్గరికి.
<laughs>
అసలు ఎంత కోఇన్సిడెంట్ అంటే నా మైండ్ లో ఈ మీ మీది వింటున్నా గానీ నీ మైండ్ లో ఏంది, సాయంత్రం మహిళా దినోత్సవం ఉంది, ఏం ప్రసాదం చేసుకొని తీసుకుపోవాలి అనే ఆలోచనలో ఉన్నప్పుడే కరెక్ట్ గా మీరు ఆ వర్డ్ అన్నారు, పదార్థం గురించి కాదు పరార్థం గురించి స్వామిని ప్రే చేయాలని. అదొక అనుభూతి ఈ రోజు నాకు. సాయిరాం.
ఓకే సాయిరామ్. సాయిరామ్ ఇప్పుడు మాట్లాడింది వరి వరణి గారు, రాజావరణి గారు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన అమ్మాయి భాగ్య, చల్లా శ్రీనివాస్ భార్య.
కళ్యాణి ఒరుగంటి గారు ఉన్నారా?
వెళ్ళిపోయినట్టున్నారు, లీవ్ అయ్యారు మీటింగ్.
ఆహా, నర్సరావు గారు మీరు మాట్లాడండి. అందరు మాట్లాడచ్చు, just one one minute two minute మాట్లాడండి. ఆ అనుభూతి పంచుకుంటే మళ్ళీ మనకి రేపటి కార్యక్రమం మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అమ్మ రాజేశ్వరి గారు మీరైనా చెప్పండి.
ఆ సాయిరాం సార్.
చెప్పండి.
ఆ సాయిరాం సార్.
సరే.
ఆ అదేనండి, మనకి స్వామి నిజంగా ఆయన గురించి మీరు చెప్తుంటే మనం తెలుసుకున్నది చాలా తక్కువ. ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఎన్నో తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరికి భక్తుల్లో ఎక్కువగా ఉంది. తెలిసి మా మనకి నిజంగా మా నాకైతే తెలిసింది చాలా తక్కువ సార్ నిజంగాను. ఇవన్నీ కూడా సత్సంగాలు వినడం వల్లనే మనందరికీ కూడా కాస్త స్వామికి నాకు ముఖ్యంగా తెలిసింది మీ ద్వారా, ఈ పుస్తక పఠనం ద్వారా కూడా చాలా బాగుంది. తర్వాత విషయం ఏంటంటే భగవంతుడికే కష్టాలు తప్పలేదు సార్, ఇంకా మానవులు మనం ఎంత అని చెప్పేసి. అయితే రెండోది ఏంటంటే అనుభవం చెప్పమన్నారు కాబట్టి ఒక చిన్న విషయం, ఒక వన్ మినిట్ తీసుకుంటాను. రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండవ తేదీ స్వామి బర్త్డే కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో నాకు చెప్పడానికి కూడా బాధగా అనిపించింది. అయితే ఆ టైంలో ఇరవై రెండవ తేదీ బాల వికాస్ కార్యక్రమాలు, అప్పుడు ఆ టైంలో ఏంటంటే బాల వికాస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న టైంలో ఇరవై ఒకటవ తేదీ నవంబర్ మా వారికి బాగాలేదు సార్, పూర్తిగా సీరియస్. అయితే స్వామి నువ్వే చూసుకోవాలి ఆయన అంటే రీసెంట్ గా జరిగింది మీకు చెప్తున్నా, చాలా చాలా ఉన్నాయి. అయితే ఆయనకు ఒకటే దండం పెట్టి, స్వామి మీ కార్యక్రమాల్లో మేము ఉన్నాం, ఇంక ఏ కార్యక్రమాలకు వెళ్ళలేదు, ఏవి కూడా మాకు ఒక సభలు కానీ ఇది కానీ మంచి ఆనందంగా అలా ఏం లేదు, మీ దానిలోనే మాకు ఆనందం, ఏం చేసినా నువ్వే చేయాలి అని స్వామికి మనసులో దండం పెట్టుకు ఒక్కదాన్ని ఉన్నాను సార్ సాయిరాం. అప్పుడు వెంటనే దండం పెట్టి కింద మందుల షాప్కి గబగబా పరిగెత్తానంట. అసలు ఎవరిని పిలవాలో కూడా తెలియదు టైం ఒక్కదాన్ని. అప్పుడు భగవంతుడే వచ్చాడా అని అక్కడ ఉన్నటువంటి ఒకటి ఒక డాక్టర్ గారు, లోకల్లో ఉన్న డాక్టర్ గారు వాళ్ళ మెడికల్ షాప్ అతను ఫోన్ చేస్తే టూ మినిట్స్ సార్ నేను ఇంకా మెడికల్ షాప్ లోనే ఉన్నాను, ఆయన లోపలికి వెళ్ళిపోయి అతను ట్రీట్మెంట్ చేసి ఇంజక్షన్ చేసేసి చేస్తారు సార్. దాంతో నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి చూస్తే ఆయన ఇంజక్షన్ ఇచ్చి నవ్వుతూ లేచి మాట్లాడారు. అంటే ఇంక అంత సీరియస్ ఇంకా ఏమవుతుందో తెలియదు. అటువంటిది ఇరవై ఒకటి నవంబర్ తెల్లవారితే కార్యక్రమం అనగా స్వామి నన్ను ఆ కార్యక్రమంలో చేర్చారు, ఆయన్ని బాగు చేయించి. అది ఫస్ట్ నాకు రీసెంట్ గా జరిగినటువంటి ఆ స్వామి పాదాలు విడకూడదని అప్పటి నుంచి అసలు ఈ మొదటి నుంచి ఉన్నాం నలభై ఏళ్ళ నుంచి ప్రతి క్షణం కూడా కాపాడుతున్నటువంటి కలియుగ దైవం సార్ ఆయన. ఇంకొక విషయం, మీరు ఇప్పుడు ఒక పాట చెప్పారు, మనసు దోచుకున్నారు. భగవంతుడు మనసు ఈ భక్తుల మనసుని ఎంతమందిని ఎంత దోచుకున్నారు ఆయన. అందుకే అంతమంది భక్తులు వేలాది సంఖ్యలో, అలాగే అనంత కోటి, మనం చెప్పలే వేలని కాదు, అనంత కోటి సంఖ్య భక్తుల్ని ఆయన తన తన వద్దకు చేర్చుకున్నారు సార్. నిజంగా అటువంటి భగవంతుడు మనందరి మనసుల్లో కొలువై ఉన్నారు. ఆయన మన హృదయవాసి. నిజంగా ఇది ప్రాణం ఉన్నంత వరకు స్వామి యొక్క సేవలో ఉండాలి, స్వామి యొక్క దీనిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు సార్. ప్రతి క్షణం ప్రతి క్షణం వెన్నంటి ఉండి కాపాడారు ఇప్పటి వరకు కూడా, ఇక్కడి నుంచి కూడా స్వామి చూసుకుంటారు మనందరినీ కూడా. సాయిరాం అంత చక్కగా మీరు పాట రూపంలో చెప్పారు.
మా మీ పేరేంటమ్మా? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారు?
నేను వైజాగ్, నేను ప్రెసెంట్ హైదరాబాద్ లో ఉన్నానమ్మా. మాది వైజాగ్, మిథిలాపురి భజన మండలి మాది వైజాగ్.
సాయిరామ్, సంతోషం.
ప్రెసెంట్ హైదరాబాద్ వచ్చాను.
మీ పేరండి?
నాకు వి రాజేశ్వరి. నేను యాజ్ ఎ టీచర్ గా ఫార్టీ ఇయర్స్ టీచర్ గా చేశానండి.
నమస్తే.
ప్రతి క్షణం స్వామి నన్ను కాపాడి, పిల్లల్ని ఆయన్ని అందరూ కాపాడి ఒక ఒక గట్టుకు చేర్చారు స్వామిని. ఎప్పుడు కూడా జీవితాంతం ఈ ప్రాణం ఉన్నంత వరకు ఆయన సేవలో ఉండాలని నా కోరిక సాయిరాం. నేను ఎక్కువ టైం తీసుకున్నాను, ఎవరికి
సాయిరామ్ సాయిరామ్.
సాయిరామ్.
సాయిరాం.
బాగా చెప్పారు.
అబ్బే అదేం లేదమ్మా, మీలాంటి వాళ్ళు చెప్తేనే మరి కొంతమందికి అర్థమవుతుంది కదా ఈ కార్యక్రమం. నా ఆలోచన.
చెప్తుంటే ఒక రకమైన ఆందోళన, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన జీవితంలో జరిగినవన్నీ స్వామి చూసుకున్నవి, ప్రతిదీ చూసుకున్నారు, చివరి వరకు చూసుకున్నారు.
అవును, అదే మన స్వామి మనతో మనందరికీ ఒక వాక్కు ఇచ్చారు, అభయం.
మన భజన మండలి చాలా మందికి తెలుసు, మా వారి
ఇంట వెంట జంట కంట ఉంట అని అన్నారు.
ఇచ్చారు
ఆ వాక్కు ఎప్పటికీ కూడా అది నూటికి నూరు కాదు, నూటికి వెయ్యి పాళ్ళు సత్యం.
అభయ హస్తం
అది అది మనని మనం విశ్వసించాలి. అది విశ్వసించలేకపోవటం వల్ల మనము కింద పడిపోతుంటాం.
అంతే సాయిరాం. ఈ ఈ రోజు నేను నిలబడి ఇలా ఉన్నాను అంటే స్వామి యొక్క అభయహస్తం నాకు అందించారు సాయిరామ్. నా గురించి చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు.
మీరు ఫార్టీ ఇయర్స్ టీచర్ అంటే గురుతుల్యులు అన్నట్టు. మీరు ఎంతోమందికి విద్యాబోధ చేసి ఎంతో ఉన్నత స్థానానికి తీసుకుపోయినవారు. మీరు వారధి లాంటి వాళ్ళు సమాజానికి. సాయిరామ్
ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేసా, అన్ని చేసా, కానీ సార్ మీ ఆయన్ని నేను పోగొట్టుకున్నా, తప్పలేదు.
సాయిరామ్ సాయిరామ్. అమ్మా అది అది ఇప్పుడు మీరు దాన్ని నేర్చుకున్నారు కదా, కృష్ణుడు అంతటి వాడు, రాముడు అంతటి వాడే కష్టాలు నష్టాలు భరించాల్సి వచ్చిందని.
అంత బతికించాను, చాలా వరకు చూసాను, లాస్ట్ వరకు చూసాను. అంతే అంతే వింటున్నాను నేను, అది అందుకే
అట్లా మీరు కూడా కొంత మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మీరు కొంచెం శక్తి పుంజుకున్న తర్వాత ఆయన్ని తీసుకుపోయాడు ఆయన.
ఎస్.
ఓహో, నా బిడ్డకి నేను ఒక శక్తిని ఇచ్చిన, ఇక నాకు ఇది తీసుకుపోయినా బాధ పడదిగామే అని మీకు ఆ విధంగా జరిగింది.
మీరు సాయిరాం మధ్యలో ఒక విషయం చెప్పారు, కష్టాలను నవ్వుతూ ఆనందంగా స్వామి తీసుకెళ్తారు అని మీరు చెప్పారు. అలాగే తీసుకెళ్ళమనే కోరుకుంటా, నేను కూడా అలాగే కోరుకుంటాను సాయిరాం.
అబ్బా అబ్బా, గ్రేట్ అమ్మా నువ్వు. సాయిరామ్.
Thank you అండి, thank you.
Krishnaveni చెప్పురా, నీ అభిప్రాయం చెప్పు.